ఆపరేషన్ సింధూర్ మనందరికీ తెలుసు. భారతదేశం pakistan కి ఉగ్రవాదులకి, pakistan సపోర్ట్ చేసేటువంటి గవర్నమెంట్కి, pakistan సపోర్ట్ చేసేటువంటి ఉగ్రవాదులకి చాలా చాలా బలమైనటువంటి మెసేజ్ పంపించింది. చెప్పాలంటే వాళ్ళ వెన్నులో వణుకు పుట్టింది. అందుకే నిన్న మనకు తెలుసు, కాల్పుల విరమణకి ఒప్పుకొని వాళ్ళే మనకి ఫోన్ చేసి మన వాళ్ళతో మాట్లాడడమే కాకుండా అమెరికాని మధ్యలో పెట్టి, అటు ట్రంప్ని అలాగే వైస్ ప్రెసిడెంట్ని ఇద్దరిని కూడా మధ్యలో పెట్టి, అయ్యా మీరు దయచేసి pakistan ని కాపాడండి, భారత్ నుంచి కాపాడే ప్రయత్నం చేయండి, pakistan మొత్తం నాశనం అయిపోతుంది, ఇప్పటికే సర్వనాశనం అయిపోయింది, దయచేసి మీరు జోక్యం చేసుకోవాలి అని చెప్పి బతిమలాడటం కాదు, కాళ్ళ మీద పడింది. సరే నేను మాట్లాడతాను, నువ్వు కూడా అలాగే ఉండు అని చెప్పి ఆయన వాళ్ళతో ఇటు మన ఇండియన్ ఆర్మీతో కావచ్చు, ఇటు ఉన్నటువంటి మోదీ గారితో వీళ్ళతో కూడా మాట్లాడడం. సరే వాళ్ళు ఏం చెప్తారో విందాం అనుకుంది, కానీ pakistan వక్రబుద్ధి అయితే ఓపు అంత ఈజీగా ఏదో అంటారు కదా, కుక్క తోక వంకర, అది అంత తొందరగా స్ట్రైట్ అవ్వదని చెప్పి అదే పద్ధతిలో pakistan ఉంటుంది. అంటే వీళ్ళ బుద్ధి ఎలాంటిదంటే, వాళ్ళ పుట్టుకే, pakistan పుట్టుకే ఒక అబద్ధపు పుట్టుక. ఎందుకంటే అందరినీ ఏమార్చి బ్రతకటమే pakistan మొదటి నుంచి చేసేది. ధైర్యంగా ఎదురుగుండా వచ్చి పోరాడలేనటువంటి పరిస్థితి ఎప్పుడూ pakistan ది. దొంగ దెబ్బలు, అబద్ధాలు, వీటి మీదే వాళ్ళు పునాదులు వేసుకుని బ్రతుకుతున్నటువంటి పరిస్థితి. ఇకపోతే ఇప్పుడు కాశ్మీర్ కావాలంట. ఇది ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి చేసుకుంటున్నారులే, కానీ దాంట్లో భాగంగానే పిఓకేని అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ని మన కాశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించుకునటం కూడా జరిగింది. అంటే ఏదో అంటారు కదా, మింగటానికి మెతుకు లేదు కానీ మీసాలకి సంపంగి నూనె అన్నట్టుగా. అంటే pakistan ప్రజలకి కడుపు నిండా ఒక పూట కంప్లీట్గా ఒక పూట కూడా మూడు పూట్ల కూడా తిండి పెట్టలేనటువంటి pakistan, pakistan గవర్నమెంటు, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ పాకి కాశ్మీర్ కావాలంట. చూసారుగా, అంటే కడుపు నిండా తిండి కూడా పెట్టలేనటువంటి pakistan కి కాశ్మీర్ కావాల్సి వచ్చింది. ఇంతకన్నా నీచమైనటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకి ఏమీ అవసరంలా, వాళ్ళకి తిండి అవసరంలా, వాళ్ళ వాళ్ళ పిల్లల పరిస్థితి భవిష్యత్తు కానీ ఏమీ అవసరంలా. ఉగ్రవాదం, ఉగ్రవాదం, అబద్ధాలు, వీటి మీదే వాళ్ళ ఆర్థిక బడ్జెట్ కన్నా ఆర్మీకి సంబంధించినటువంటి కేటాయించిన బడ్జెట్టే వాళ్ళ దేశంలో ఎక్కువగా ఉంటుందంటే వాళ్ళ ఎంత వాళ్ళ భయం ఎంత ఉంటుందో ఆలోచించండి. వాళ్ళ అంటే వాళ్ళకున్నటువంటి ప్రజల కన్నా శత్రు పక్కనున్నటువంటి దేశాల మీద యుద్ధం చేయటమే ముఖ్యంగా.
దాన్నే ప్రధానంగా తీసుకుంటూ ఆఖరికి ఆ దేశ రాజ ఎవరు ఎవరైతే ప్రెసిడెంట్లు ఉంటారో లేదంటే అధ్యక్షులు ఉంటారో ఇంకొకళ్ళు ఉంటారో వాళ్ళ మాట కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు వినరు, ఆర్మీ అసలు విందు, ఆర్మీ జనరల్ అయితే తీసి అవతల పాడేస్తూ ఉంటాడు. అసలు వాళ్ళిద్దరికీ ఎప్పుడూ సయోధ్య ఉండదు. ఆర్మీ అవసరమైతే ఆక్రమించేసుకుని వాళ్ళే అధికారంలోకి వచ్చేస్తామని చెప్పినట్టుగా వాళ్ళే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను కూల్చేసి అవసరమై అవసరమైతే చంపేసి ఉగ్రవాదులకి సపోర్ట్ ఇస్తూ ఉగ్రవాదులకి ట్రైనింగ్ ఇస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఒకటి కాదు రెండు కాదు. అందుకనే pakistan లో ఎప్పుడూ కూడా ప్రతి మూడు నెలల నుంచి ఆరు నెలల్లో ఎప్పుడు ఏదో ఒక సంక్షోభం వస్తూనే ఉంటుంది. రాజకీయంగా అసలు ఏ అధ్యక్షుడు ఎప్పుడు ఎవడో ఎవడో నాయకుడిగా తయారైపోతాడో ఎవరికి తెలియదు. ఒకసారి ఒక క్రికెటర్ అయిపోతాడు, ఒకసారి ఒక ఆర్మీకి సంబంధించినోడు అయిపోతాడు, ఒకసారి ఒక ఉగ్రవాది అవుతాడు, ఒకసారి ఒక టెర్రరిస్టు, ఇంకొకడు ఇంకొకడు ఎవడికి పడితే వాడికి అక్కడ ఉన్నటువంటి అంటే ఓటు వేసి కాదు బెదిరించి లాక్కుని వాళ్ళు తీసుకుంటారు. అంతే వాళ్ళ పరిస్థితి, వాళ్ళ బ్రతుకు. ఇంకా వీళ్ళకి మన దేశం గురించి ఎప్పుడూ అక్కసే. చెప్పాలంటే వీళ్ళకి ఇంకొక బ్రతికే లేదు. ఇండియా మీద, ఇండియా గురించి, ఇండియా ఎదుగుదలను చూసి ఏడుస్తూ బ్రతకటమే pakistan చేసేది. ఇండియా ఇప్పుడు ముఖ్యంగా మోదీ గారి నేతృత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఈ పదేళ్ల కాలంలో pakistan మన మీద ఎప్పుడు దాడి చేద్దామా అని చూసుకుంటుంటే మోదీ గారు మాత్రం దాన్ని ఎక్కడ ఎలా ఆపుకోవాలో ఆపుకుంటూనే ఇండియాని ఆర్థికంగా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు, అగ్రదేశాలు కూడా pakistan కి సంబంధించినటువంటి దాన్ని ఎంతసేపు వాడుకుని వదిలేసాయి. అంటే ఉగ్రవాదాన్ని ఈ రెండు దేశాల మీద గెంటేసి వదిలేసాయి. కానీ మోదీ గారు ఇవన్నీ ఒక స్టెప్ ముందే ఆలోచించి ఒక పక్క బోర్డర్కు ఉన్నటువంటి సెక్యూరిటీ అంతా కూడా చాలా బలంగా చేసుకుంటూ ఆర్మీకి ఇవ్వాల్సినటువంటి ఇన్ఫర్మే దానికి ఇవ్వాల్సినటువంటి ఇంపార్టెన్స్ ఇస్తూనే లోపల కూడా ఇండియాలో కూడా ఎక్కడ ఎలాంటివి జరగకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఆర్థికంగా అగ్ర అగ్రదేశాల సరసన వెళ్ళే విధంగా అటు మోదీ గారు మోదీ గారు గవర్నమెంట్ ఆలోచించినటువంటి నిర్ణయాలు. అంటే ఏం చేశారు, భారతదేశాన్ని ఏం చేశారు అంటే ఇదే చేశారు. జీడిపిలో అగ్రస్థానంలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి తలసరి ఆదాయంలో గత పదేళ్ల కన్నా క్రితం చూసుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చాలా మెరుగ్గా ఉంది. దే ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల చెప్పాలంటే టాప్ ఫైవ్లో మన ఇండియా వచ్చేసిందంటే అది మోదీ గారికి సంబంధించినటువంటి బలమైనటువంటి నిర్ణయాలు, ఒక దీర్ఘకాలికమైనటువంటి ఆలోచనలు, ఇవన్నీ కూడా ఈ దేశాన్ని నిలిపాయి. కానీ pakistan మాత్రం ఎప్పుడు pakistan ఎప్పుడు చైనా నువ్వు వెళ్ళు, ఇండియా మీదకి వెళ్ళు, ఇండియా మీద ఇండియా పైకి వెళ్ళిపోతుంది, ఇండియా మంచిగా డెవలప్ అయిపోతుంది, నువ్వు యుద్ధం చెయ్యి, నువ్వు వాళ్ళని రెచ్చగొట్టు, వాళ్ళలోకి వెళ్ళు చంపు, వాళ్ళల్లో వాళ్ళ మత కలహాలు పెట్టు, వాళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళని కొంతమందిని చంపేసి వస్తే వాళ్ళ ఆర్థిక వ్యవస్థ కూలిపోతుంది, వాళ్ళు భయపడి ఎవరు ఇక్కడికి ఇన్వెస్టర్లు రారు అని చెప్పి పక్క నుంచి గెలుకుతూ ఉంటుంది చైనా. ఇది కూడా వీళ్ళ కూడా అంటే ఇక్కడ వీళ్ళకి బ్రతికే లేదు, వీళ్ళకి వేరే దేశం ఉంటే వాళ్ళ దేశంలో ఉన్నటువంటి పరిస్థితే వాళ్ళ దారుణంగా ఉంది. పక్క దేశాలు డబ్బులు ఇస్తే తప్ప ఆఖరికి మొన్న యుద్ధానికి లాస్ట్ రోజు కూడా మిగతా దేశాలు అన్నీ కూడా డబ్బులు వేసి ఇదిగోరా బాబు మీ ఉన్నటువంటి అడుక్కునే పరిస్థితికి ఇదిగో డబ్బులు తీసుకుని ముందు మీ ప్రజలకు తిండి పెట్టు అంటే అడుక్కుని తీసుకునేటువంటి పరిస్థితి pakistan కి వచ్చింది. అంటే ఇంత దౌర్భాగ్యంలో ఉన్నా కూడా వీళ్ళకి కాశ్మీర్ కావాలి. ఏం చేసుకుంటారంటే ఏమీ చేయరు, ఉగ్రవాదాన్ని పెంచి పోషించి ప్రపంచ దేశాల మీద వదిలేస్తారు. ప్రపంచ దేశాల్ని భయపెట్టి భయపెట్టేసి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవటం, ఉగ్రవాదాలని ఇక్కడే ఉన్నారు అని చెప్పకుండానే జాగ్రత్తగా వాళ్ళని ట్రైన్ చేసుకుంటూ వాళ్ళలో ఉన్నటువంటి అంటే పక్క దేశాల మీద శత్రుత్వాన్ని పెంచుకోవటం కోసమే pakistan బ్రతుకుతుంది. వాళ్ళకి వేరే ఇంకొక ఆలోచన అనేదే ఉండదు. నిజంగా నిన్న గనక ఒక్క ఐదు గంటలకు ఎప్పుడో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఒప్పుకున్నారు. జస్ట్ ఆ రోజు నైట్ వదిలేస్తే కనుక pakistan అనేది నిజంగా చెప్పాలంటే సగానికి సగం తునా తునకలు అయిపోయేది. పిఓకే భారత్ కంప్లీట్గా వాళ్ళ పాకి ఇండియా ఆధ్వర్యంలోకి వచ్చేసేది. ఇవన్నీ అక్కడ ఉన్నటువంటి ట్రంప్కి అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ ఆయనకి సగం సగమే తెలుసు. ఇండియాలో ఎన్నో వందల సంవత్సరాల నుంచి వేల సంవత్సరాల నుంచి కాశ్మీర్కి సంబంధించినటువంటి ఇష్యూ ఉందని. అసలు భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయింది. ఆ మాత్రం జ్ఞానం లేకుండా మరి ఎలా ఉన్నాడో తెలియదు. అయినా ఇండియాకి ఉన్నటువంటి పరిస్థితులు, pakistan కు ఉన్నటువంటి పరిస్థితుల గురించి ఆయనకి ఏమాత్రం అవగాహన లేకున్నట్టు ఉన్నట్టుగానే కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే ఇది pakistan కి చాలా బలమైనటువంటి హెచ్చరిక. నిన్న రాత్రి కూడా మన ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి అన్వింగ్స్కి సంబంధించినటువంటి అధిపతులందరూ కూడా ప్రెస్ మీట్ పెడుతూ మోదీ గారు చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అటుపక్క నుంచి ఒక్క తూట ఇటుపక్కకు వచ్చినా పేలినా పేలినట్టు అనిపించినా మీరు ఒక తూటాకి బదులుగా మిస్సైల్స్ని పంపించండి అని చాలా డైరెక్ట్గా ఇచ్చేసినటువంటి పరిస్థితి. అందుకనే మొన్న రాత్రి కాల్పుల విరమణను ఒప్పుకున్న తర్వాత కూడా అనేక డ్రోన్లు ఇచ్చి విచ్చలవిడిగా సరిహద్దు వెంబట కాల్పులు జరిపాయి. కానీ నిన్న మాత్రం అన్నీ మూసుకుని కూర్చోవాల్సి వచ్చింది. తెలుసుగా, ఒక్క అంటే మీరు ఒక్క బుల్లెట్ వదిలితే మేము దాని తాలూకా మిసైల్స్ వదులుతామన్న హెచ్చరికని చాలా బలంగా ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు ఏం జరుగుతుందో తెలియదు, కానీ అంత ఈజీగా ఉగ్రవాదాన్ని వాళ్ళ నర నరాల్లో నింపుకున్నటువంటి pakistan, pakistan ప్రజలు, ముఖ్యంగా ఆ దేశ నాయకులు, రాజకీయ నాయకులు, ఆర్మీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా ఉగ్రవాదాన్ని నరనరాల్లో నింపుకున్నటువంటి వ్యక్తులు. వాళ్ళు అంత ఈజీగా ఉగ్రవాదుల్ని అపజెప్పడానికి కానీ ఉగ్రవాద నిర్మూలనకు కానీ వాళ్ళు ఒప్పుకునేటువంటి పరిస్థితే ఉండదు. ఎందుకంటే అసలు ముందు మా దగ్గర ఉగ్రవాదం లేదనే చెప్తారు, కానీ వాళ్ళనే తీసుకెళ్ళి అధికార లాంఛనాలతో దహన సంస్కారాలు చేస్తారు. సో ఏదేమైనా సరే pakistan ఇది పడిపోయింది. సో కంప్లీట్గా ఇక్కడతో వాళ్ళు ఆగుతారా లేదా, లేదా అవసరమైతే ఇంకా ముందుకు వెళితే వాళ్ళ పరిస్థితి ఏంటో మనందరికీ తెలుసు. ఇప్పటికే జస్ట్ శాంపుల్ చూపిస్తేనే వాళ్ళ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అంతా దారుణం అయిపోయింది. ఇంకా రేపొద్దున్న కంప్లీట్గా ఇక వాళ్ళకి జీవితమే లేకుండా పోయేటువంటి పరిస్థితి దగ్గరలోనే ఉందనిపిస్తుంది.